హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో home made egg fried rice చేయడం ఎలాగో ఒకసారి చూద్దాం. ముందుగా బాణీ తీసుకున్నాం. అందులో చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ తీసుకున్నాం. అవి వేగే వరకు కాస్త ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇది ప్రాసెస్ అవుతుంది కాబట్టి మనం కాసేపు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇలా మనం బయట ఎప్పుడు చూసినా మనం మన పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్లు, చికెన్ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ మనం ఇప్పిస్తూ ఉంటాం. కానీ హోటల్స్లో వాడే ఆయిల్ కానీ, వాడేటువంటి ఆ మసాలాలు కానీ నాణ్యమైనవి ఉండవు ఫ్రెండ్స్. అవి తినటం వల్ల అనారోగ్యాలు పాలయ్యి ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, గ్యాస్ట్రిక్ సమస్యతో, ఇబ్బందితో. కానీ హోమ్ మేడ్ మనం తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడేమీ ఎక్స్ట్రా పౌడర్స్ ఉండవు, టేస్టింగ్ సాల్ట్లు ఉండవు, నాణ్యమైన ఉప్పు వేసుకుంటాం, నాణ్యమైన మంచి నూనె, నాణ్యమైన అల్లం వెల్లుల్లి హోమ్ మేడ్ మనం రుబ్బిన పేస్ట్లు, అవి కూడా బయట కొనుక్కునేవి కాదు. ఈ మధ్య ప్యాకెట్స్లో తెగ అమ్మేస్తూ ఉంటున్నారు. వాటి వల్ల ఎంత ఇబ్బంది పడతారంటే అది ఎన్ని సం ఎన్ని నెలల క్రితం పార్సల్ చేసిందో మనకు తెలియదు. హోమ్ మేడ్ ఎప్పుడైనా మనం ఓపిక చేసుకొని ఇంట్లో పిల్లలు తరచూ ఇష్టంగా తినాలంటే మనం కొంచెం ఓపిక చేసుకొని నీట్గా చేయాలంటే ఇదే చేసే పద్ధతి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్నాం కదా, అవన్నీ కొంచెం ఫ్రై అయిపోతున్నాయి. ఫ్రై అయిపోయి ఫ్రై చేస్తాం. అలాగే మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం ఇది అయ్యేలోపు. ఈ రోజుల్లో అనేక మంది ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. ఇంట్లో మేకింగ్ తక్కువైపోయింది, స్విగ్గీలు జొమాటోలు ఎక్కువైపోయినాయి. కానీ మనం ఓపిక చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకి వాళ్ళు ఇష్టంగా స్కూల్కి తీసుకెళ్ళొచ్చు, అలాగే స్నాక్స్ కింద తినొచ్చు. మనం ఇద్దరు పిల్లల కోసమే చేసామండి. రెండు ఎగ్స్ సపరేట్గా తీసుకున్నాం. తగినంత పసుపు, తగినంత ఉప్పు అన్నీ వేసుకున్నాం. కాసేపు కాస్త ఫ్రై అయినిస్తే దానికి సంబంధించింది అవుతుంది. ఇది ఎక్కడా చూడని వింతేం కాదు, ఇంట్లో చేస్తున్నారు. అది మీకు ఎందుకో చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కారం కూడా వేసుకున్నాం తగినంత, ఫ్రై చేస్తున్నాం. ఫుడ్ మేకింగ్ కాస్త టైం పడుతుంది కాబట్టి నేను అన్ని విషయాలు మీతో మాట్లాడుతూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా ఈ విధంగా తయారు చేసుకున్నారా ఫ్రెండ్స్? చేసుకొని ఉంటారు. అవి ఫ్రై అయిపోతున్నాయి, అన్నీ వేగినాయి. ఎగ్స్ మనం ముందుగా తీసుకున్న రెండు ఎగ్స్ తీసుకొని మనం దాంట్లో వేసుకున్నాము. బాగా అంతా కలిసే వరకు కలపాలి, మొత్తం కలపాలి. చిన్న ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ మొత్తం ఎగ్తో పాటు మిక్సింగ్ అయ్యేటట్టుగా మిక్స్ చేయాలి. త్వరగా అయిపోతుంది, ఎందుకంటే చాలాసేపు అయింది కాబట్టి బాగానే వెలిగించి అది మెయిన్ పద్ధతి అనమాట. అది అయిపోతే కొంచెం టేస్టీగా ఉంటుంది. ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, మేము టేస్టింగ్ సాల్ట్లు మసాలాలు ఏమీ వాడట్లేదు. హోమ్ మేడ్ ఏ విధంగా అయితే చేస్తామో పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, కడుపుల నొప్పులు ఏమి రాకుండా ఉంటాయి, ఇష్టంగా తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మసాలాలు వాడద్దు, వాటి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చూసారు కదా, మ్యాక్సిమం అయిపోయినట్టే. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ ఆల్రెడీ ఉడికే ఉంది. రైస్ కూడా కలుపుకోవడం చూపిస్తాను మీకు. టేస్ట్ అయితే చూపించలేను కానీ మిక్సింగ్ అయితే చూపించగలను. మీ టేస్ట్ కావాలంటే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయినట్లే మ్యాక్సిమం. ఇంకా రకరకాల వంటలు చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, అవన్నీ చూపిస్తాము. పీతల పులుసు రాబోయే ఈ వీడియోస్ మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ ఉంటే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా అనేకమైనటువంటి వంటలు మీకు చూపిస్తూ ఉంటాం. రైస్ మిక్స్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది, ఇందులో మిక్స్ చేసుకుంటాం. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక మిక్స్ చేసుకొని ఆల్రెడీ కలుపుకున్నాం కదా, కలుపుకుంటూ ఉంటే కింద ఏదైతే ఫ్రై అయిపోయిందో అది మిక్స్ అవుతుంది రైస్లో బాగా చక్కగా. ఈ విధంగా మనం అనుకున్నటువంటి home made egg fried rice ready అయిపోయింది ఫ్రెండ్స్. రుచి కూడా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, ట్రై చేయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి కాస్త మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంక ముందు అనేకమైన మంచి వీడియోస్ ఈ మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. ఇప్పటికీ చాలామంది ఫ్రెండ్స్ నాకు వచ్చారు. మీరు ఇంకా పెరగాలి, మనకి సబ్స్క్రైబర్లు పెరిగితే ఇంకా అనేకమైనటువంటి మంచి మంచి సంబంధించిన మన సొసైటీలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ కానీ talents కానీ ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మనం చేసుకున్నటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ పూర్తిగా అయిపోయినట్లే. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.